Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది చిన్న చిన్న ఉల్లిపాయలు కదా, చిన్న చిన్న ఉల్లిపాయలు చిన్నప్పుడు చాలా ఎక్కువ తినేవాళ్ళం ఇవి. ఇప్పుడు ఈ మధ్య దొరక అంటే తీసుకోవట్లేదు కదా, ఇప్పుడు తీసుకున్నాను. ఇది కూర చేద్దామని, ఎగ్ కర్రీ చేద్దామని ఇవి తీసుకున్నాను. ఇవి కొంచెం బాగు చేసుకోవడం టైం పడుతుంది. క్లీన్ చేసిన తర్వాత కొంచెం ఇలాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. టైం ఎక్కువ పడుతుందని చాలా మంది వాడట్లేదు అనుకుంటా. ఇదిగో ఇంత చెత్త వచ్చింది. ఇది మొక్కలకు కూడా మంచి ఉపయోగం అనమాట. మొక్కలకి ఉపయోగం వస్తుంటుంది. ఇదేమో క్లీన్ చేసి పెట్టి కడిగాను, కడిగి ముక్కలు చేద్దాం. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్లీ చిన్న ఉల్లిపాయలతో టమాటా కర్రీ లాగానే చేయొచ్చు. కొంచెం వెల్లుల్లిపాయ, మిర్చి, కరివేపాకు తీసుకున్నాను. ఎగ్స్ కొంచెం ఫ్రై చేద్దాం. చిన్న ఉల్లిపాయలు కొంచెం స్పెషల్ కర్రీలా చేద్దామని ఎగ్స్ కూడా వేయిస్తున్నాను. చిన్నప్పుడు చిన్న ఉల్లిపాయలతో నాటుగుడ్లు కూర అయితే ఎంత బాగుండేదో. మా అమ్మగారు చాలా బాగా చేసేవారు, చాలా ఇష్టంగా తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఆ టేస్ట్ వస్తుందో లేదో తెలీదు. గుడ్లు వేగిపోయినాయి, తీసేద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, లేత కరివేపాకు వేసి బాగా వేయించుతాం. ఉల్లిపాయలు బాగా వేగాయి. మనం టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కల మీదే కొంచెం పసుపు వేద్దాం. ఉప్పు ఉప్పు కారం పసుపు వేసేసి సిమ్లో పెట్టి మూత పెడదాం.
బాగా మగ్గిపోయింది టమాటో. అంటే ఇది నా స్టైల్లో ఇలాగా చేస్తాను. మీకు అందరికీ తెలియదని ఇది కాదు, కానీ మీతో షేర్ చేసుకోవడం అలవాటు అయిపోయింది కదా. అందులో ఇన్స్టెంట్గా చూపించడం, షార్ట్స్ చూపించడం చాలామందికి ఫాస్ట్గా డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేశాను. ఇప్పుడు కొంచెం వీడియోస్ లాగా కూడా తీస్తున్నాను. అంతే, ఇదంతా రిమెంబర్ కోసమే మనం చేసేదంతా. ఎగ్స్ కూడా వేసుకొని కొంచెం తిప్పి ఇదిగో ఇలాగ ఎగురులాగా వండుకుంటే కొంచెం నీళ్ళు పోసి ఎగిరిందాం దీన్ని. అప్పుడంతా పట్టి టేస్ట్ వస్తుందేమో అని ట్రై చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది టమాటా కర్రీ, లిటిల్ బిట్ కొంచెం షుగర్ వేద్దాం, చాలా బాగుంటుంది. మా అమ్మగారు అలాగే చేసేవారు, నేను ట్రై చేస్తున్నాను. ఎగ్స్ ఇలా వేయించడం వల్ల అది దానిలోకి చక్కగా మసాలా అంతా వెళ్ళి అదొక టేస్ట్ వస్తుంది, బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అందుకని చేస్తున్నాను. కొంచెం షుగర్ వేయటం వల్ల చాలా టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఎగిరిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, చూసాను. మీకు నచ్చిందా నేను చేసింది? టేస్ట్ చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. కూర స్ట్రక్చర్, కలరు, టేస్ట్ కూడా చాలా బాగుంది, బాగానే కుదిరింది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.